దీపకి పుట్టబోయే బిడ్డ పేరు మీద ఆస్తి మొత్తం రాసిన శివన్నారాయణ. అదేంటి దీపకి బిడ్డ పుట్టడం ఏంటి, దీప ప్రెగ్నెంటా, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అయితే కళ్ళు తిరిగి పడిపోవడంతో అందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, గ్రానీ నేను నిజంగా దీపను తొయ్యలేదు, జస్ట్ ఇలా టచ్ చేశానంతే, దీప తనంతట తానుగా పడిపోయింది, దీప నాటకం ఆడుతుంది గ్రానీ అని చెప్పేసి వాళ్ళ గ్రానీతో అన్నప్పుడు, నోరు మూసుకోవే, అది నాటకాలు ఆడేదే, నేను కూడా ఒప్పుకుంటాను అని చెప్పేసి ఇంకా పారిజాతం అయితే తప్పుకుంటుంది. ఇంతలో ఎంతసేపటికి కూడా దీప కళ్ళు తెరవకపోయేసరికి శివనారాయణ అయితే, కార్తీక్ దీప ఇప్పటికి కూడా కళ్ళు తెరవలేదురా, ఇంకా కళ్ళు తెరుస్తుందేమో అని చెప్పేసి చూసాము, రెండు గంటలయ్యింది, ఇప్పటికీ కూడా ఇంకా దీప స్పృహలోకి రాలేదు కాబట్టి ఒకసారి నువ్వు డాక్టర్ని కాల్ చేసి రమ్మని చెప్పు, అసలు ఏం జరిగిందో డాక్టర్ గారు చూసి చెప్తారు, నేను అనుకుంటున్నాను నీరసంగా ఉండి పడిపోయిందేమో ఉపవాసం కదా అని చెప్పేసి, కానీ అలా ఉపవాసంతో పడిపోయిందైతే ఈ పాటికి లెగవాలి కదా, ఇంకా లెగలేదు, ఏమైనా హెల్త్ ఇష్యూ ఉందేమో ఒక్కసారి ఫోన్ చెయ్యి అని చెప్పడంతో సరే తాత అని చెప్పేసి కార్తీక్ అయితే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్కి ఫోన్ చేయగానే డాక్టర్ అయితే హుటాహుటిన ఇంకా శివనారాయణ గారింటికి వస్తాడు. ఏంటి శివనారాయణ గారు అని చెప్పేసి శివనారాయణ పలకరించగానే, డాక్టర్ గారు రండి, మా మనవరాలు దీప కళ్ళు తిరిగి పడిపోయింది, ఒక్కసారి మీరు టెస్ట్ చేయండి, కార్తీక్ దీప దగ్గరికి తీసుకుని వెళ్ళరా డాక్టర్ గారిని అని చెప్పడంతో కార్తీక్ అయితే దీప దగ్గరికి డాక్టర్ గారిని తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళిన వెంటనే డాక్టర్ గారైతే దీప నాడి పట్టుకుని టెస్ట్ చేసి అలాగే కళ్ళు కూడా తెరిచి చూసి ఇంకా సైలెంట్గా ఉండిపోతాడు. ఏంటి డాక్టర్ గారు ఏమైంది అని చెప్పేసి అడగడంతో, మీరు చాలా సంతోషించాల్సిన విషయమే, ఇందులో బాధపడాల్సిందేమీ లేదు, దీప తల్లి కాబోతుంది అని చెప్పడంతో కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అలాగే అక్కడ ఉన్న సుమిత్ర కూడా ఇంకా నవ్వుతో చాలా నవ్వు ముఖం పెట్టుకొని సంతోషంగా ఉంటుంది. ఈ విషయం వచ్చి డాక్టర్ గారైతే కింద ఉన్న శివనారాయణకి చెప్తాడు. శివనారాయణ గారు దీప ప్రెగ్నెంట్, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది, నేను ఇంజెక్షన్ చేశాను, ఇంకో వన్ అవర్లో తను లేచి కూర్చుంటుంది, కానీ తను చాలా బలహీనంగా ఉంది, మీరే జాగ్రత్తగా చూసుకోవాలి, మీ మనవరాలు అంటున్నారు కాబట్టి అని చెప్పేసి ఇంకా చెప్పడంతో శివనారాయణ గారు అయితే thank you doctor గారు అని చెప్పేసి డాక్టర్ గారిని అయితే పంపించేసి వస్తారు. శివనారాయణ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కార్తీక్ నువ్వు తండ్రివి కాబోతున్నావురా, నాకు చాలా సంతోషంగా ఉంది, నా భుజాల మీద ఎత్తుకొని పెరిగిన నువ్వు ఈరోజు ఇంకొక బిడ్డకు తండ్రి కాబోతున్నావురా, కంగ్రాట్స్ రా అని చెప్పేసి కంగ్రాట్స్ అయితే శివనారాయణ చెప్తూ ఉంటాడు. అలా కంగ్రాట్స్ చెప్తూ ఉండగా పారిజాతం అయితే రూమ్లోంచి బయటకు వస్తుంది. ఏంటండి వాడిని ఓ పొగిడేస్తున్నారు డ్రైవర్ గారిని అని చెప్పడంతో పారిజాతం నోరు మూసుకో, నా మనవడి హోదాలో ఇంటికి వచ్చాడు కార్తీక్, మళ్ళీ నువ్వు డ్రైవర్ అంటావేంటి అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటాడు. అప్పుడైతే ఇంకా ఏదో అన్నానులేండి, ఏంటి కంగ్రాట్స్ చెప్తున్నారు, ఏం జరిగింది, తన భార్య కళ్ళు తిరిగి పడిపోయినందుకా అని చెప్పేసి చాలా వెటకారంగా పారిజాతం మాట్లాడుతూ ఉంటే, లేదు పారిజాతం, అయినా మంచి విషయాలు నీ చెవికి వినపడవు కదా, దీప తల్లి కాబోతుంది, కార్తీక్ తండ్రి కాబోతున్నాడు, అందుకే కంగ్రాట్స్ చెప్తున్నాను వీళ్ళిద్దరికీ అని చెప్పడంతో ఒక్కసారిగా పారిజాతం గుండె పగిలిపోతుంది. ఏంటి దీప కళ్ళు తిరిగి పడిపోయింది, ప్రెగ్నెంట్ అయ్యా, నా మనవరాలేదో కొట్టేసి చంపేసి పడేసినట్టుగా అందరూ నా మనవరాల మీద పడిపోయారు కదా, ఇప్పుడు ఎవరేమంటారో చెప్పండి అని చెప్పేసి పారిజాతం కయ్యానికి కాలు దువ్వినట్లుగా మాట్లాడుతుంది. హలో పారు, ఆగొచ్చు ఇంకా నువ్వు, ఇప్పుడే కదా విషయం తెలిసింది అని చెప్పేసి తన భార్య దగ్గరికి వెళ్తాడు కార్తీక్. ఈ విషయం ఇంకా కడుపుబ్బ పట్టలేక పారిజాతం అయితే హడావిడిగా పరిగెత్తుకుంటూ జ్యోత్స్న జ్యోత్స్న ఎక్కడున్నావే అని చెప్పేసి కంగారుగా జ్యోత్స్న దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడైతే ఏంటి గ్రాని, ఇప్పుడే కదా నా మీద కోప్పడ్డావు, మళ్ళీ ఇంతలోనే ఎందుకు అలా పరిగెత్తుకొస్తున్నావు నా దగ్గరికి అని చెప్పేసి జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. పరిగెత్తుకొని రావడం కాదే, అక్కడ పెద్ద ఘోరం జరిగిపోయింది, దీప ప్రెగ్నెంట్ అయ్యింది, అక్కడ అందరూ కూడా చాలా సంతోషపడిపోతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దీప దీప ప్రెగ్నెంటా అని చెప్పేసి జ్యోత్స్న చాలా షాక్ అవుతూ అడిగేసరికి, అవునే, అది చెప్పడానికి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను, ఇప్పుడే కార్తీక్ దీప దగ్గరికి వెళ్ళాడు, మీ అమ్మకు కూడా ఇప్పుడు ఈ విషయం చెప్తాడు, ఎలా రియాక్ట్ అయ్యిద్దో ఏదో చూద్దాం పదా అని చెప్పేసి ఇంకా జ్యోత్స్నను తీసుకొని పారిజాతం అయితే సుమిత్ర గదిలోకి వెళ్తుంది. సుమిత్ర గదిలోనికి ఇంకా కార్తీక్ వెళ్ళడంతో, ఏంట్రా కార్తీక్ ఏమైంది, డాక్టర్ గారు ఏం చెప్పారు అని చెప్పేసి అడగడంతో సుమిత్ర సుమిత్రకి కార్తీక్ ఈ విధంగా చెప్తాడు. అత్త నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పడంతో ఇంకా సుమిత్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆ సంతోషాన్ని చూసి జ్యోత్స్న అయితే పారిజాతంతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గ్రాని అసలు ఏం జరుగుతుంది, తన సొంత కూతురు ఏదో ప్రెగ్నెంట్ అయినట్లుగా ఎందుకు ఇలా చేస్తుంది మమ్మీ, నాకు అర్థం కావటం లేదు, ఎందుకు ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా అంత సంతోషపడిపోతున్నారు అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటే, అయినా నీకేం తెలిసే, పిల్ల పాపలు లేని దానివి నువ్వు, పెళ్లి చేసుకోమంటేనే నువ్వు చేసుకోవు, ఫస్ట్ అసలు నువ్వు ప్రెగ్నెంట్ అవ్వాల్సింది ఈ ఇంట్లో మీకు భావం చేసుకొని, కానీ ఆ దీప వచ్చి మీ భావం తన్నుకుపోయింది, అందుకే ఇప్పుడు దీప ప్రెగ్నెంట్ అయ్యింది అని చెప్పడంతో అప్పుడే ఇంకా శివనారాయణ కూడా దీప దగ్గరికి వస్తాడు. దీప దగ్గరికి రాగానే అప్పుడే దీప ఇంకా స్పృహ వస్తుంది. దీపకి విషయం తెలియగానే దీప అయితే కార్తీక్ని హత్తుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసి శివనారాయణ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అమ్మా దీప, ఈ ఇంటికి నువ్వు వారసుని ఇవ్వబోతున్నావు మొట్టమొదటిగా, కాబట్టి వచ్చే వారసుడికే ఈ ఆస్తి మొత్తాన్ని నేను రాయాలనుకుంటున్నాను అని చెప్పేసి శివనారాయణ చెప్పడంతో.
జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి తాత ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎక్కడో నీ మనవడికి పుట్టిన బిడ్డకి నువ్వు ఆస్తి రాయాలనుకుంటున్నావా? మరి నేనేమై నేనేమైపోవాలి అని చెప్పేసి జ్యోత్స్న చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. జ్యోత్స్న, నీకు రాయాల్సింది నీకు రాసేశాను. నా ఆస్తిని, నా పేరు మీద ఉన్న ఆస్తిని మాత్రమే నేను దీపకు పుట్టబోయే బిడ్డ పేరు మీద రాస్తున్నాను అని చెప్పడంతో, నీ ఆస్తి ఏంటి నా ఆస్తి ఏంటి తాత? ఈ ఆస్తి మొత్తానికి వారసురాల్ని నేను, కాబట్టి అందరి ఆస్తి నాకే కావాలి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అడ్డం తిరుగుతుంది. కానీ పారిజాతం మాత్రం చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఈ ముసలోడికి ఏమైంది? కార్తీక్ పుట్టే బిడ్డకి ఆస్తి రాయడం ఏంటి? మైండ్ చెడిపోయిందా అని చెప్పేసి పారిజాతం అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎవరు ఏమీ మాట్లాడడానికి వీల్లేదు, నా ఆస్తిని నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను రాయబోతున్నాను, ఎవరికి సంబంధం లేని విషయం అని చెప్పేసి ఇంకా శివనారాయణ చాలా సీరియస్ అయితే అయిపోతాడు. అప్పుడే దశరథ వచ్చి, జ్యోత్స్న నీ ఆస్తి నీకుంది కదా, ఇంకెందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. మీ మమ్మీ తర్వాత ఆస్తి మొత్తం కూడా నీదే అని చెప్పేసి ఇంకా దశరథ చెప్పడంతో జ్యోత్స్న అయితే, నువ్వు కూడా ఎందుకు డాడీ అలా మాట్లాడుతున్నావు? అందరూ కూడా ఆ దీపకు పుట్టబోయే బిడ్డకు రాయమని చెప్పేసి అంటున్నారు, అసలు నాకేం అర్థం కావటం లేదు అని చెప్పేసి చిరాకు పడుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా జ్యోత్స్న వెనకాలే పారిజాతం కూడా వెళ్ళిపోయేసరికి అందరూ కూడా కాంచనాకి అలాగే కావేరి అందరికీ కూడా ఇంకా దీప ప్రెగ్నెంట్ అయిందనే విషయం తెలుసుకొని అందరూ కూడా కార్తీక్ని అలాగే దీపను కూడా అభినందిస్తారు. ఈ విధంగా దీప ప్రెగ్నెంట్ అవడంతో దీపకు పుట్టబోయే బిడ్డ పేరు మీద ఆస్తి అంతని కూడా శివనారాయణ అయితే రాసేస్తాడు. దాంతో ఇంకా పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా చాలా షాక్ అయిపోతారు.